ఆయిల్ ఫామ్ పంట సాగుతో తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు గడించవచ్చని శాస్త్రవేత్తలు రైతులకు సూచించారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శాస్త్రవేత్త రమాదేవి మాట్లాడుతూ వ్యవసాయ అధికారుల సూచన మేరకు రైతులు పంటలకు యూరియా, రసాయనాలను వాడాలని సూచించారు. అధిక మోతాదులో రసాయనాలను వాడడం ద్వారా భూసారం దెబ్బతింటుందన్నారు. రైతులు ఆయిల్ ఫామ్ పంటలు సాగుతో పాటు ప్రత్యామ్నాయ పంటల ద్వారా సైతం లాభాలు పొందవచ్చన్నారు. రాబోయే రోజుల్లో ఆయిల్ ఫామ్ పంటలకు అధిక లాభాలు ఉంటాయని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో శాస్త్రవేత్త సరిత, ఆయిల్ ఫెడ్ జిల్లా అధికారి భాస్కర్ రెడ్డి, వ్యవసాయ అధికారి మల్లేశం, ఏఈఓలు పాల్గొన్నారు.
ఆయిల్ పామ్ అనేది 70% వినియోగంలో ఉంది, అది మనకు తెలియదు. జస్ట్ ఈ మన వంటలకు వాడేది సన్ఫ్లవర్ అలాంటి ఆయిల్ మాత్రమే. ఇంకోటి ఆయిల్ యొక్క వినియోగం. ఇప్పుడు మనము ఒక 5 లక్షలు 6 లక్షలు ఎకరాలు ఉంది, ఇక రేపు డిమాండ్ తగ్గిపోతుంది కదా అని అనుకుంటారు. ప్రపంచ దేశానికి ఆయిల్ కొరత చాలా ఉంది. ఇప్పుడు ఆయిల్ పాము ఇప్పుడు ఉన్న అంటే ఏదైనా ఆయిల్ మన దేశంలో ఉన్న అందరికీ సఫిషియెంట్గా కావాలంటే 70 లక్షల ఎకరాలు కావాలి. సంవత్సరానికి 1,00,000 ఎకరాలు వేసుకున్నా 70 సంవత్సరాలు, ఆయిల్ పామ్ కాలం ఎంత? 30 సంవత్సరాలు. అంటే ఎప్పటికీ దీని డిమాండ్ తగ్గిపోదు. అంటే డిమాండ్ అస్సలు తగ్గదు, దీనికి భయపడాల్సిన అవసరం లేదు.